కొయ్యలగూడెం మండలం kannapuram శ్రీ వాసవి ఆర్యవైశ్య సేవ ఆధ్వర్యంలో ఎంపీపీ స్కూల్లో నలభై పేద విద్యార్థులకు విద్యోపకరణాలు, స్టేషనరీ పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య మహాసభ కార్యదర్శి వెత్స సత్యనారాయణ, జిల్లా ఆర్యవైశ్య అడ్మినిస్ట్రేటివ్ సెక్రటరీ బొమ్మ వెంకటరామ గంట్లయ్య, కొయ్యలగూడెం మండల మాజీ అధ్యక్షులు బొమ్మ సూరిబాబు, kannapuram aaryavaisya sangham అధ్యక్షులు గుడిమెట్ల సుబ్రహ్మణ్యం, కార్యదర్శి గుడిమెట్ల గంగాధరం, కోశాధికారి మట్టె శ్రీను, సహాయ కార్యదర్శి ఉప్పల మోహన్, వాసవి క్లబ్ kannapuram అధ్యక్షులు బొమ్మ నాగసూర్య పోసిబాబు, కార్యదర్శి అద్దెపల్లి కేశవ, సంఘ సభ్యులు పాల్గొన్నారు.
మరి kannapuram ఆర్యవైశ్య సేవా సంఘం తరపు నుంచి మన పాఠశాల విద్యార్థులకి సుమారు ఓ నలభై మంది విద్యార్థులకి రాసుకోవడానికి నోట్బుక్స్ కానీ, పెన్స్ కానీ, స్టేషనరీ అంతా ఇవ్వడానికి సుమారు పదివేలు పదిహేను వేల రూపాయలు విలువైన స్టేషనరీ ఇవ్వడానికి మా పాఠశాలకు ముందుకు వచ్చిన ఆర్యవైశ్య సంఘం kannapuram అధ్యక్షులు, సెక్రటరీ వారి పెద్దలకి, ఎస్ఎస్ సత్యనారాయణ గారికి, గంటలయ్య గారికి, సూరిబాబు గారికి, మరి అదేవిధంగా అధ్యక్షులు సుబ్రహ్మణ్యం చిన్న గారికి, మరి యువజన విభాగం kannapuram ఆర్యవైశ్య సంఘం వాళ్ళందరికీ కూడా kannapuram ప్రాథమిక పాఠశాల మెయిన్ తరపు నుంచి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మరి సుమారు ఒక పిల్లవాడికి వచ్చి ఒక ఓ పది నోట్స్లు, ఒక పెన్సిల్ బాక్స్, షార్ప్నర్, ఎరేజర్ మొత్తం కూడా ఒక స్టూడెంట్కి, ఒక విద్యార్థికి ఏం కావాలనేది మంచి క్వాలిటీతో ఉన్న బుక్స్ ఇవ్వడానికి ఒక సెట్ వచ్చి ఒక పిల్లవాడికి సెట్ వచ్చి సుమారు ఒక నాలుగు వందల రూపాయలు ఉండి ఉంటుంది. ఆ సెట్ విలువైన పిల్లలకు ముందు వచ్చిన పాఠశాల తరపు నుంచి ఆర్యవైశ్య సంఘం kannapuram వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మరి మొదటగా మరి సూర్యబాబు గారిని ఒకటో తరగతి విద్యార్థి పులి మహాదేవ కృష్ణకి సెట్ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. మిగతా పిల్లలందరూ కూడా చిన్నారులు చప్పట్లు కొట్టండి. మరి వెస్స సత్యనారాయణ గారి చేతుల మీదుగా ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం.